Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని subscribe చేయనట్లయితే subscribe చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి గౌరారం రాజీవ్ రహదారికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్, అట్లాగే కొండపోచమ్మ సాగర్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది ల్యాండ్ వచ్చేసి మనకు ఇది కెనాల్ రోడ్. ఇది ఈ కెనాల్ రోడ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకు ల్యాండ్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇది కెనాల్ నుంచి ఇక్కడ మనకు కెనాల్ రోడ్ నుంచి మట్టి రోడ్ అయితే మనకు అవైలబుల్గా ఉంది. కొద్దిగా మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకు ల్యాండ్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం ఇక్కడ చుట్టూ కూడా మనకు ఫ్రీ కాస్టింగ్ వాల్ వేసి వేరే కొన్ని ల్యాండ్స్ అయితే మనకు వెంచర్గా చేయడం, అట్లాగే కొన్ని ఫామ్ ల్యాండ్స్ కూడా మనకు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు చుట్టూ ఏదైతే కడిలు వేసి బౌండరీ కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు టెన్ గుంటా వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. చూడొచ్చు, స్క్వేర్ బీట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇక్కడ మనం చుట్టూ కూడా మనకు ఫామ్ ల్యాండ్స్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గౌరారం రాజీవ్ రహదారి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కొండపోచమ్మ సాగర్ అనేది వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది మనకు ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ అనేది మనకు థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ని తీసుకోవాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ చెప్పొచ్చు. మీకు కనుక ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.